హాయ్ అండి, నమస్తే. ఈరోజు మినప సున్నుండలు ఎలా చేయాలో చూపిస్తానండి. ఈ మినప సున్నుండలు ఆడపిల్లలకి చాలా మంచిది, నడుం గట్టి పడుతుంది, మంచి ఐరన్ ఉంటుంది. అయితే ఒక కేజీ నెయ్యి తీసుకున్నాను, రెండు కేజీల మినపగుండ్లు తీసుకున్నాను, రెండు కేజీల బెల్లము, ఒక యాభై గ్రాములు యాలుక్కాయలు తీసుకున్నాను. రెండు కేజీల మినపగుండ్లు ఇలా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పొయ్యి మీద పెట్టుకొని అందులో వేసి బాగా వేయించాలి. సువాసన వస్తుంది. సువాసన వచ్చేది కరకరలాడి తింటే కొంచెం కరకరలాడుతుంది. ఆ విధంగా వేయించుకొని ఒక రెండు కేజీల బెల్లాన్ని చ సన్నగా తరుగుకొని ఒక పక్కన ప్లేట్లో పెట్టుకోవాలి. ఈ మినప గుండ్లు మొత్తాన్ని మిక్సీలో వేసి మెత్తగా మిక్సీ చేసిన తర్వాత ఆ బెల్లాన్ని కొంచెం కొంచెంగా వేసుకొని అందులో దాంతోపాటుగా మిక్సీ చేసుకొని ఒక బేషన్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నెయ్యి బాగా కాసుకోవాలండి. ఈలోపు బాగా కాసిన వేడి వేడి నెయ్యి తీసుకొని వచ్చి ఇందులో యాలకుల పొడి కూడా వేస్తున్నాను. ఇదిగో మెత్తగా చేసిన యాలకుల పొడి కూడా వేసి కలపాలి. కలిపిన తర్వాత బాగా వేడి చేసిన నెయ్యిని తీసుకొచ్చి ఒక వేరే బౌల్లో కొంచెం కొంచెంగా పిండి తీసుకొని నెయ్యి వేసి కలుపుతూ ఉండలు చేసుకోవాలి. ఈ మిక్సీ పట్టిన దాన్ని మెత్తగా అయిందా లేదా చూసి ఎక్కడ బెల్లం ఉండలు కనపడకుండా మెత్తగా చేసుకోవాలి. తర్వాత ఈ విధంగా నెయ్యి కలుపుకొని ఉండలు చేసుకోవాలి. అంతేనండి, సున్నుండలు రెడీ అయిపోతాయి. ఈ విధంగా చేస్తే చాలా సింపుల్ రెసిపీ అండ్ చాలా హెల్తీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేస్తే నాకు కామెంట్ చేయండి ఎలా ఉన్నాయో చూసి. Thank you for watching. మా మా బాబు కూడా చేస్తున్నాడు చూడండి చిన్న చిన్న లడ్లు. Thank you for watching అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, bye.